ఒక త్యాగానికి ఉదాహరణ. బేతాళుడి ఆటతో విక్రమాదిత్య మహారాజు అలసిపోతున్నాడు. కాని ఆ రాత్రి చెట్టు ఎక్కి దిగాల్సి వచ్చినా బేతాళుడిని తనతో తీసుకెళ్లాలని నిశ్చయించుకున్నాడు. అతను బేతాళుడిని తన భుజాలపై వేసుకుని తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. బేతాళుడు మరొక కథ చెప్పడం మొదలుపెట్టాడు. Anaganaga మహబలిపూర్ అనే నగరంలో చంద్రపతి అనే ధనవంతుడైన వర్తకుడు ఉండేవాడు. అతనికి మధుమాల అనే అందమైన కుమార్తె ఉండేది. ఒకరోజు మధుమాల ఒక సామాజిక కార్యక్రమానికి హాజరైనప్పుడు ఆదిత్య అనే అందమైన యువకుడు ఆమెను చూసి ప్రేమలో పడ్డాడు. మధుమాల కూడా ఆ యువకుడి మధురమైన స్వభావం, తెలివితేటలకు ముగ్ధురాలయింది. వారి ప్రేమ కాలక్రమేణా పెరిగింది. ఒకరోజు ఆదిత్య మధుమాలను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను ఆమె తండ్రి వద్దకు వెళ్లి అతని అనుమతి, ఆశీర్వాదం కోరాడు. కాని చంద్రపతి అప్పటికే తన కుమార్తెను సాగల్ అనే ధనవంతుడైన యువ వ్యాపారికి ఇచ్చి వివాహం చేయాలని వాగ్దానం చేశాడు. ఆదిత్య గుండె పగిలిపోయింది. రోజుల తర్వాత దుఃఖంతో గడిపిన తర్వాత అతను చివరకు మధుమాలను మర్చిపోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఆదిత్యను ప్రేమించిన మధుమాల అలా చెయ్యలేకపోయింది. ఆమె తన తండ్రి కోరికలకు వ్యతిరేకంగా నిశ్శబ్దంగా నిరసన తెలిపింది. కాని మధుమాల సాగర్ను వివాహం చేసుకోవలసి వచ్చింది. తన భర్తతో మొదటిసారి ఒంటరిగా ఉన్న రాత్రి మధుమాల తన హృదయాన్ని సాగర్కు వెల్లడించి అంతా చెప్పింది. ఆమె అప్పటికే మరొకరిని ప్రేమిస్తున్నందున ఆమెను ఒప్పించడానికి ప్రయత్నించడం నిష్ప్రయోజనమని సాగర్ గ్రహించాడు. అతను ఆమెను వెళ్లడానికి అనుమతించాడు. మధుమాల తన పెళ్లి చీర, ఆభరణాలతో తన ఇంటిని విడిచిపెట్టింది. దారిలో ఒక దొంగ ఆమె మార్గాన్ని దాటాడు. నీ నగలన్నీ నాకు ఇవ్వు, లేకపోతే నిన్ను బాధిస్తాను అని అతను బెదిరించాడు. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి మంచి మనిషి అని మధుమాల వేడుకుంది. నేను నా ప్రియుడిని కలవడానికి తొందరలో ఉన్నాను. నేను అతన్ని కలిసిన తర్వాత నా నగలన్నీ నీకు ఇస్తానని ప్రమాణం చేస్తున్నాను. దొంగ ఆమెను నమ్మలేదు, కాని ఆమెను వెళ్ళనిచ్చాడు. మధుమాల ఆదిత్య ఇంటికి చేరుకుని తలుపు తట్టింది. ఆదిత్య తలుపు వద్ద కనిపించి మధుమాలను చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఆమె తన భర్తను విడిచిపెట్టి తన వద్దకు వచ్చినందుకు అతను కోపంగా ఉన్నాడు. నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు? నువ్వు ఇప్పుడు వివాహితవు. మరొకరి భార్య నాతో నివసించడానికి నేను అనుమతించలేను. నువ్వు నీ భర్త వద్దకు తిరిగి వెళ్ళాలి. ఇక్కడ నీకు చోటు లేదు అని అతను ఆమెపై తలుపు మూసేశాడు. మధుమాల వ్యర్థంగా వేడుకుంది, ఏడ్చింది. చివరకు బరువెక్కిన హృదయంతో ఆమె తిరిగి వెళ్లాలని నిర్ణయించుకుంది. దారిలో ఆమెకు మళ్లీ ఆ దొంగ ఎదురయ్యాడు. ఆమె తన నగలను విప్పుకోవడం ప్రారంభించింది.
దొంగ ఆమె కన్నీర్లను గమనించాడు. అతను అడిగాడు, నీకు ఏమి ఇబ్బంది పెడుతోంది అమ్మా? మధుమాల అతనికి మొత్తం కథను చెప్పింది. దొంగ ఆమె పట్ల జాలిపడ్డాడు. అతను ఆమె నగలను తీసుకోలేదు. మధుమాల ఇంటికి చేరుకోగానే సాగర్ ఆమెను చూసి బాధపడ్డాడు. అతను అన్నాడు, నన్ను క్షమించు, నిన్ను నా భార్యగా తిరిగి తీసుకోలేను. నువ్వు మరొక పురుషుడితో నివసించడానికి నా ఇంటిని విడిచిపెట్టావు. నేను నిన్ను ఇకపై నమ్మను. కాబట్టి నిన్ను తిరిగి తీసుకోలేను. నువ్వు వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆమెకు వెళ్ళడానికి ఎక్కడా చోటులేదు. ఇది తనకు తెచ్చే అవమానానికి భయపడి ఆమె దగ్గరలోని నడికి వెళ్లి తన జీవితాన్ని ముగించుకుంది. బేతాళుడు ఆగాడు. అతను అడిగాడు, ఎవరు గొప్ప త్యాగం చేశారని మీరు అనుకుంటున్నారు? దానికి రాజు ఇలా బదులిచ్చాడు, నువ్వు ఏదైనా ఇష్టపూర్వకంగా, నిస్వార్థంగా వదులుకున్నప్పుడు మాత్రమే దానిని త్యాగమంటారు. ఆదిత్య మధుమాల ప్రేమను వదులుకున్నాడు, కాని అతను ఒక కారణం చేత చేశాడు. మధుమాల మరొకరి భార్య, మరొకరి భార్య తనతో నివసించడానికి అతను అనుమతించలేడు. సాగర్ మధుమాలను వదులుకున్నాడు, కాని అతను ఆమెను తిరిగి తీసుకోలేదు, ఎందుకంటే అతను ఆమెను నమ్మలేదు. మధుమాల తన జీవితాన్ని వదులుకుంది, కాని అది ఆమె భరించలేని అవమానానికి భయపడటం వల్ల. వీటిని మనం త్యాగాలని పిలవలేము. దొంగ మాత్రమే త్యాగం చేశాడు. ప్రజలను దోచుకోవడం అతని జీవనోపాధి. కాని అతను మధుమాల పట్ల జాలిపడ్డాడు, ఆమె నగలను వదులుకున్నాడు. అతని మానవతా చర్య త్యాగమంటే ఏమిటో నిజంగా ఒక ఉదాహరణగా నిలుస్తుంది. మీరు నాకు సరైన సమాధానమిస్తారని బేతాళుడు అన్నాడు. విక్రమాదిత్య వెనక్కి తిరిగి చెట్టువైపు నడవడం ప్రారంభించగా దెయ్యం తిరిగి దాని కొమ్మలకు ఎగిరిపోయింది.